మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధంపై వచ్చిన యానిమేటెడ్ Web Series కురుక్షేత్ర ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. గ్రాఫిక్స్, తెలుగు డబ్బింగ్తో ఆకట్టుకుంటున్న ఈ సిరీస్ తొలి సీజన్ రివ్యూ ఇప్పుడు చూద్దాం. మొన్నటి వరకు సినిమా అంటే ఖచ్చితంగా నటీనటులు ఉండాలి, భారీ బడ్జెట్ పెట్టాలనేది అందరికీ తెలిసిన విషయానికి. కానీ మహావతార్ నరసింహ దీన్ని బ్రేక్ చేసింది. సరికొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టింది. మొత్తం యానిమేషన్తో తీసిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర రికార్డులు సృష్టించింది. వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ తరహా యానిమేషన్తో ఇప్పుడు మహాభారతంలోని కురుక్షేత్ర ఘట్టానికి దృశ్యరూపం ఇచ్చారు. అలా కురుక్షేత్ర పేరుతో వెబ్ సిరీస్గా ఓటీటీలోకి వచ్చింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో తెలుగులోనూ ఈ సిరీస్ స్ట్రీమింగ్ అవుతోంది. Ujaan Ganguly దర్శకుడు. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర యుద్ధాన్ని పద్దెనిమిది ఎపిసోడ్స్గా తెరకెక్కించారు. చాప్టర్ మైనస్ ఒకటి పేరుతో ఇప్పుడు తొమ్మిది ఎపిసోడ్స్ రిలీజ్ చేయగా ఈ నెల ఇరవై నాలుగున మిగిలిన తొమ్మిది ఎపిసోడ్స్ విడుదల చేయనున్నారు. మరి కురుక్షేత్ర తొలి సీజన్ ఎలా ఉంది ఏంటనేది రివ్యూలో చూద్దాం. కురుక్షేత్ర కథేంటి? అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసిన తర్వాత పాండవులకు ఇచ్చిన మాట ప్రకారం కౌరవులు రాజ్యంలో వాటా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మాట తప్పుతారు. ఐదుగురికి ఐదు ఊళ్ళు ఇవ్వడానికి కూడా నిరాకరిస్తారు. కృష్ణుడి సూచన మేరకు పాండవులు ఓపిగ్గానే ఉంటారు. సంజయుడితో కౌరవులకు రాయబారం పంపిస్తారు. కానీ అది విఫలమవుతుంది. కౌరవులు యుద్ధం పట్ల ఉత్సాహంగా ఉన్నారనే విషయానికి పాండవులకు తెలుస్తుంది. దీంతో కృష్ణుడు అర్జునుడు వైపు కృష్ణుడి సైన్యం దుర్యోధనుడికి దక్కుతుంది. అలా కురుక్షేత్రం మొదలవుతుంది. ఆయుధాలే పట్టనని అనుకున్న అర్జునుడు కృష్ణుడి గీతోపదేశం తర్వాత ఎలా మారాడు? ఈ యుద్ధంలో అసలేం జరిగిందనేది అసలు కథ. ఎలా ఉందంటే Mahabharata అంతులేని సబ్జెక్ట్. ఎంత చెప్పినా అస్సలు తరగదు. దీనిపై ఇప్పటికే పలు సినిమాలు, సీరియల్స్ వచ్చాయి. జనాలని అలరించాయి. నెట్ఫ్లిక్స్ మాత్రం పద్దెనిమిది రోజుల పాటు జరిగిన యుద్ధాన్ని మాత్రమే తీసుకుని కురుక్షేత్ర సిరీస్ తీసింది. ఒక్కముక్కలో చెప్పాలంటే అదిరిపోయింది. ముందే Animated Series అని చెప్పేశారు కాబట్టి ఓ అంచనా ఉంటుంది. దాన్ని అందుకోవడంలో ఏమాత్రం తగ్గలేదు. గ్రాఫిక్స్, Telugu Dubbing, కథని చెప్పే విధానం ఇలా ప్రతిదీ టాప్ రేంజులో ఉన్నాయి. అయితే ఉన్నది ఉన్నట్లు చెబితే చూసే ప్రేక్షకుడికి బోర్ కొట్టొచ్చు. అందుకే ఓవైపు యుద్ధాన్ని చూపిస్తూనే మరోవైపు ఫ్లాష్ బ్యాక్స్ కూడా చూపిస్తూ ఇంట్రెస్టింగ్గా తెరకెక్కించారు. కౌరవుల దగ్గరకెళ్లి సంజయుడి రాయబారం చేసే సీన్స్తో తొలి ఎపిసోడ్ మొదలవుతుంది. రెండో ఎపిసోడ్కి యుద్ధం ప్రారంభమైపోతుంది. అక్కడి నుంచి భీష్ముడి మరణం, పద్మవ్యూహంలో బంధించి Abhimanyu డిని కౌరవులు చంపడం, జయద్రథుడిని అర్జునుడు సంహరించే సీన్. ఇలా గూస్బంప్స్ ఇచ్చే సన్నివేశాలతో ఆద్యంతం అలరించేలా తీశారు. Mahabharata లో పాత్రలు చాలా ఉంటాయి. వాటిని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. కానీ ఈ సిరీస్లో చాలా సులభంగా గుర్తుపెట్టుకునేలా అన్ని పాత్రల్ని తీర్చిదిద్దారు. ఎలాంటి సాగదీత లేకుండా క్లియర్ కట్గా సీన్స్ అన్ని చూపించారు. కాస్ట్యూమ్స్ గానీ, కోటలు, రాజభవనాలు గానీ, యుద్ధ సన్నివేశాలు గానీ ప్రతిదీ టాప్ క్వాలిటీతో తెరకెక్కించారు. Telugu Dubbing కూడా పెర్ఫెక్ట్గా ఉంది. ఇప్పటి జనరేషన్కి Mahabharata, కురుక్షేత్రం గురించి అస్సలు తెలియకపోవచ్చు.
వాళ్లు గానీ ఈ సిరీస్ చూస్తే థ్రిల్ కావడంతో పాటు చాలా విషయాలు తెలుసుకుంటారు కూడా. ఈ సిరీస్లో మిగిలిన పాత్రల సంగతేమో గానీ కర్ణుడు పాత్ర చూస్తున్నప్పుడు మాత్రం ప్రభాస్ పోలికలు కనిపిస్తాయి. మరి మేకర్స్ కావాలని పెట్టారా లేదంటే అలా కుదిరేసిందో? ఏదేమైనా రీసెంట్ టైంలో Mahabharata ఆధారంగా సినిమాలు గానీ సిరీస్లు గానీ రాలేదు. ఓ రకంగా ఈ విషయానికి ఈ సిరీస్కి చాలా ప్లస్ పాయింట్. టైం ఉంటే మాత్రం ఓటీటీలో ఉన్న ఈ జెమ్ని అస్సలు మిస్ కావొద్దు. మొత్తంగా Kurukshetra యానిమేటెడ్ సిరీస్ అంచనాలను అందుకుంది. Mahabharata యుద్ధ ఘట్టాలను అద్భుతమైన గ్రాఫిక్స్, నాణ్యమైన తెలుగు డబ్బింగ్తో ప్రేక్షకులను మెప్పించింది. ఇది ఒక మంచి ఓటీటీ అనుభవం.